ఉండాల్సింది అదే.
బాబు నువ్వు కూడా వెనకెళ్ళమ్మా. అరే నువ్వు ముందుకు రా, నువ్వు వెనకెళ్ళు, నువ్వు వెనకెళ్ళమ్మా. బాబు నువ్వు వెనకెళ్ళు, వెనకెళ్ళిపోమని చెప్తానా? వెనకెళ్ళిపో.
గారా చేసుకోలేని తనంగా ఉన్న ఈ ఈ సమయంలో ఒక మంచి కార్యక్రమం వందలాది మహిళలందరూ గారు ఒక చోట చేర్చి ఒక మంచి సంబరాలు ఏర్పాటు చేసిన చైతన్య రెడ్డి గారికి అభినందనలు, ధన్యవాదాలు తెలుపుతూ, ఎందుకంటే చైతన్య రెడ్డి గారిని దాదాపుగా ఒక నాలుగైదు నెలల నుంచి గమనించడం జరుగుతుంది. ఎంతో ఆప్యాయంగా, ఎంతో మంచి మనసుతో, ఎక్కడున్నా గారు ప్రేమగా అన్నయ్య అని చెప్పి మంచి మనసుతో పలకరించే అమ్మాయిగా ఈరోజు ప్రతి నిత్యం గారు మీ వార్డులో తిరుగుతూ, ప్రతి నిత్యం గారు మీ వార్డులో తిరుగుతూ ఏ చిన్న సమస్య వచ్చినా కానీ ఆమె దగ్గరుండి ఆ సమస్య పరిష్కారం కానివ్వండి. పెద్దలు మంత్రివర్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారి సహకారంతో, మంత్రి గారి యొక్క సూచనలతో ఈ యొక్క డివిజన్లో అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు అందువయ్యా లేదా అని.
మా రా బాబా, ఇటు రామ్మా. ఇటు వచ్చేయ్. ఎవరు అబ్బాయి? బాబు కొంచెం జరగండి. తర్వాత విజిలేస్తారు, ఒకరికొకరు తట్టుకోకూడదు, అర్థమైందా? ఒకరికొకరు తట్టుకోకూడదు. మీరు కాలు కింద పెడితే అక్కడ ఆగిపోండి, ఓకేనా? కాలు కింద పెట్టగానే మీరు ఆగిపోండి, అక్కడ ఆగల.
ఈరోజు చైతన్య రెడ్డి గారు ఆ విధంగా పనిచేస్తున్నారు. నిజంగా తప్పకుండా మీ అందరూ ఒక ఆశీర్వాదం, పెద్దలందరూ ఒక ఆశీర్వాదం ఉండాలని చెప్పని ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేసిన చైతన్య రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతూ, తప్పకుండా ఇక్కడ ఉన్న పెద్దలందరి ద్వారా, ఇచ్చేసిన అందరి ద్వారా సంక్రాంతి శుభాకాంక్షలు. ఎవరైతే విజేతలు ఉన్నారో వాళ్ళ ద్వారా సంక్రాంతి శుభాకాంక్షలు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు మొన్నే ఇక్కడ ఉన్న నాగరిక డివిజన్లో కూడా చాలా మంది మొన్నే ఇళ్ల పట్టాలు పొందారు. వాళ్ళందరూ గారు మొన్నే మీరందరూ గారు సంక్రాంతి సంబరాలుగా ఇళ్ల పట్టాలు పొందారు. ఇప్పుడు గారు విజేతలు అందరూ గారు సంక్రాంతి ముందుగానే సంక్రాంతి శుభాకాంక్షలు. ఇప్పుడు గారు మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
మా అన్నయ్య శ్రీ వెల్లంపల్లి శ్రీనివాసరావు గారికి, అలాగే నేను పిలవగానే వెంటనే వచ్చేస్తానని చెప్పిన దేవినాష్ అవినాష్ దేవిని అవినాష్ అన్నయ్య గారికి, అలాగే కొనకళ్ళ విద్యాధరరావు గారికి, దుర్గగుడి చైర్మన్ పైలా సోమిరెడ్డి గారికి, బుజ్జి అన్నయ్యకి, శ్రీకాంత్ అన్నయ్యకి, అలాగే ఆసిఫ్ గారికి మరియు మరెంతో మంది ముఖ్య అతిథులు మన స్టేజ్ మీద ఉన్నారు. మన పశ్చిమ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్ అభ్యర్థులు మీరందరికీ కూడా నేను సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాను. ఇక్కడికి వచ్చిన మహిళా మనులు ముగ్గుల పోటీలని నేను అనౌన్స్మెంట్ ఇవ్వగానే ఎక్కడెక్కడి నుంచో గత వారం రోజులుగా వాళ్ళు ఎన్రోల్ చేసుకొని విజయవాడ నలుమూలల నుంచి కూడా పార్టిసిపేట్ చేయడానికి ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క మహిళకి నా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా లేట్ అయింది, దయచేసి ఎవరు తిట్టుకోకుండా కాసేపు వెయిట్ చేసి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అయ్యాక ప్రతి ఒక్క పార్టిసిపెంట్కి కూడా ఇక్కడ గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా ముందుకు నడిపించడానికి ముందుగా నాకు అన్ని విధాలుగా సహకరించిన మా కుటుంబ సభ్యులు, మా మామయ్య గారు సుబ్బారెడ్డి గారికి, మా వారు ప్రసాద్ రెడ్డి గారికి, అలాగే మా కుటుంబ సభ్యులు నలభై రెండవ డివిజన్ కుటుంబ సభ్యులు, మా అన్నయ్యలు, పేర్లు చెప్పడానికి చాలా ఉన్నాయి. అందుకని చెప్పేసి మా కుటుంబ సభ్యులందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నాకు రాజకీయ పరంగా నిజంగానే నేను కొత్తగానే దీంట్లో రావడం జరిగింది. గత తొమ్మిది నెలలుగా ఏమీ తెలియనటువంటి నన్ను శ్రీనన్న ముందుండి అన్ని విధాలుగా ఎలా ముందుకు వెళ్ళాలి, ప్రజల్లోకి ఎలా వెళ్ళాలని అణు అణువున నన్ను.
గారు, పెద్దలు ఈ కార్యక్రమానికి వారి అనుకుని నడిపిస్తున్నటువంటి పైడిపల్లి సుబ్బారెడ్డి గారు, మా మిత్రులు రఫీ గారు, ఇంకా అర్షద్ గారు, రహమతునిష గారు, రత్నకుమారి గారు, రాయన రాయన వెంకటేశ్వర గారు, శ్రీకాంత్ గారు, అంజిరెడ్డి గారు, చెప్పా, అలాగే నరేంద్ర గారు, రాయ నరేంద్ర, గుడివాడ నరేంద్ర, పెద్దబాబు గారు, రవి కొబ్బరిగడ్డ శ్రీకాంత్ గారు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మాత్యులు, మనందరి ప్రియతమ నాయకులు శ్రీ వెల్లంపల్లి శ్రీనివాస్ గారు, యువ నాయకులు దేవినేని రాజశేఖర రెడ్డి గారి తనయులు, తూర్పు నియోజకవర్గం Y S R Congress party incharge Avinash Babu గారు, పెద్దలు ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు పంకల విద్యాధరరావు గారు, మా చిరకాల మిత్రులు పెద్దలు జిఎంసి భాష గారు, అగన్య.
నలభై రెండవ డివిజన్లో సోదరి చైతన్య రెడ్డి ఆధ్వర్యంలో చక్కగా సంక్రాంతి వేడుకల్ని ముందుగానే మనందరికీ కూడా తెలుగు సాంప్రదాయం ఉట్టిపడే విధంగా ఈ యొక్క ముగ్గులు పోటీలు నిర్వహిస్తున్న చైతన్య రెడ్డి గారికి, అదేవిధంగా సోదరుడు నాకు అత్యంత ఆప్తుడు దేవినేని అవినాష్ గారికి, పైలా సోమినాయుడు గారికి, ఆసిఫ్ గారికి, భాషాబాయికి, వేదిక మీద ఉన్న ఇతర పెద్దల పేర్లు చాలా వరకు ఇందాక సోమినాయుడు గారు చెప్పారు. అందరికీ కూడా పేరు పేరున ప్రతి వారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. వేదిక ముందున్న వారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. జనరల్గా నాకు చైతన్య రెడ్డి వచ్చి అంటే నేను ముగ్గులు పోటీలు పెడతా అంటే ఏదో చిన్న ఎత్తున పెడుతుందేమో అనుకున్నాను. రెండు వందల డెబ్బై ఐదు మంది ముగ్గులు పోటీలో పార్టిసిపేట్ చేయడం అంటే అది సామాన్య విషయం కాదు. అదేవిధంగా ఎంతమంది పార్టిసిపేట్ చేసినా అందరికీ కూడా ప్రతి ఒక్కరికి గిఫ్ట్ పెట్టి చక్కటి ప్రైజులు కూడా. ఎందుకంటే సంక్రాంతి వేడుకలు అంటే ఇప్పుడు చాలా వరకు చిన్నపిల్లలకి తెలిసే పరిస్థితి లేదు. తెలుగువారి పెద్ద పండుగ ఇది, ప్రతి ఏటా కూడా జరగాల్సిన పండుగ. సంక్రాంతి సాంప్రదాయం అనేది ముగ్గులు కావచ్చు, గంగిరెద్దులు కావచ్చు, మన గొబ్బెమ్మలు కావచ్చు, ఇట్లా చక్కటి సాంప్రదాయాన్ని పిల్లలకు కూడా అలవాటు చేసుకునే విధంగా ఈ యొక్క కార్యక్రమాలతో మీ అందరికీ కూడా ఉపయోగపడతాయని చెప్పని నేను మనస్ఫూర్తిగా తెలియపరుచుకుంటున్నాను. ఇందాక అవనీష్ చెప్పిన ప్రకారం చైతన్య రెడ్డి ఇక్కడ ఇంకా కార్పొరేటర్ కాకముందే ప్రతిరోజు కూడా కనీసం ఐదు ఆరు సార్లు నాకు ఫోన్ చేస్తుంది, అన్నయ్య ఆ సందులో నీళ్ళు రావట్లేదు, ఈ సందులో లైట్ లైట్ అడగట్లేదు అని చెప్పని. అనునిత్యం కూడా ప్రజల మధ్యలో ఉంటూ ఇంతకుముందు ఇక్కడ మీరు కార్పొరేటర్గా చాలా మంది చేస్తున్నారు, అందరూ కూడా బిల్డింగ్లు ఎక్కడ వేస్తున్నారు, డబ్బులు తీసుకుందామని చెప్ప తప్ప ఈ యొక్క డివిజన్ అభివృద్ధి చేస్తామని చెప్పి ఆలోచన ఇంతకు ముందు ఎవరికి కూడా లేదు. మీరు ఒకసారి చూడండి, ఈ హౌసింగ్ బోర్డు రోడ్లు కానివ్వండి, పార్కులు కానివ్వండి, ఖాళీ స్థలాలు కానివ్వండి, డ్రైనేజీ వ్యవస్థ కానివ్వండి, పూర్తిగా కూడా ప్రతి ఒక్కటి ఆధునీకరిస్తూ చక్కటి మోడల్ డివిజన్ కింద ఈ నలభై రెండు డివిజన్ మీకు అభివృద్ధి జరుగుతుంది అని చెప్పి నేను తెలియపరుచుకుంటున్నాను. కార్పొరేటర్ కాకముందే ఇంత కష్టపడుతుందంటే రేపు ఉదయం కార్పొరేటర్ అయ్యాక అన్ని విధాలు కూడా ఈ డివిజన్ని అభివృద్ధి మార్గంలో నడిపిస్తుందని పూర్తి నమ్మకం ఉందని చెప్పి మీ అందరికీ కూడా తెలియపరుచుకుంటున్నాను.
అంటే
నలభై రెండవ డివిజన్లో సోదరి చైతన్య రెడ్డి ఆధ్వర్యంలో చక్కగా సంక్రాంతి వేడుకల్ని ముందుగానే మనందరికీ కూడా తెలుగు సాంప్రదాయం ఉట్టిపడే విధంగా ఈ యొక్క ముగ్గుల పోటీ నిర్వహిస్తున్న చైతన్య రెడ్డి గారికి, అదేవిధంగా సోదరుడు నాకు అత్యంత ఆప్తుడు దేవినేని అవనీష్ గారికి, పైలా సోమనాయుడు గారికి, ఆసిఫ్ గారికి, భాషాబాయికి, వేదిక మీద ఉన్న ఇతర పెద్దల పేర్లు చాలా వరకు ఇందాక సోమనాయుడు గారు చెప్పారు. అందరికీ కూడా పేరు పేరున ప్రతి వారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. వేదిక ముందు ఉన్న వారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. జనరల్గా నాకు చైతన్య రెడ్డి వచ్చి అనే నేను ముగ్గులు పోటీలు పెడతా అంటే ఏదో చిన్న ఎత్తున పెడుతుందేమో అనుకున్నాను. రెండు వందల డెబ్బై ఐదు మంది ముగ్గులు పోటీలో పార్టిసిపేట్ చేయడం అంటే ఇది సామాన్య విషయం కాదు. అదేవిధంగా ఎంతమంది పార్టిసిపేట్ చేసినా అందరికీ కూడా ప్రతి ఒక్కరికి గిఫ్ట్ పెట్టి చక్కటి ప్రైజులు కూడా. ఎందుకంటే సంక్రాంతి వేడుకలు అంటే ఇప్పుడు చాలా వరకు చిన్నపిల్లలకి తెలిసే పరిస్థితి లేదు. తెలుగువారి పెద్ద పండుగ ఇది, ప్రతి ఏటా కూడా జరగాల్సిన పండుగ. సంక్రాంతి సాంప్రదాయం అనేది ముగ్గులు కావచ్చు, గంగిరెద్దులు కావచ్చు, మన గొబ్బెమ్మలు కావచ్చు, ఇట్లా చక్కటి సాంప్రదాయాన్ని పిల్లలకు కూడా అలవాటు చేసుకునే విధంగా ఈ యొక్క కార్యక్రమాలతో మీ అందరికీ కూడా ఉపయోగపడతాయని చెప్పని నేను మనస్ఫూర్తిగా తెలియపరుచుకుంటున్నాను. ఇందాక అవనీష్ చెప్పిన ప్రకారం చైతన్య రెడ్డి ఇక్కడ ఇంకా కార్పొరేటర్ కాకముందే ప్రతిరోజు కూడా కనీసం ఐదు ఆరు సార్లు నాకు ఫోన్ చేస్తుంది, అన్నయ్య ఆ సందులో నీళ్ళు రావట్లేదు, ఈ సందులో లైట్ లైట్ కట్టలేదని చెప్పని. అనునిత్యం కూడా ప్రజల మధ్యలో ఉంటూ ఇంతకుముందు ఇక్కడ మీరు కార్పొరేటర్గా చాలా మంది చేస్తున్నారు, అందరూ కూడా బిల్డింగ్లు ఎక్కడ వేస్తున్నారు, డబ్బులు తీసుకుందామని చెప్ప తప్ప ఈ యొక్క డివిజన్ అభివృద్ధి చేస్తామని చెప్పి ఆలోచన ఇంతకు ముందు ఎవరికి కూడా లేదు. మీరు ఒకసారి చూడండి, ఈ హౌసింగ్ బోర్డు రోడ్లు కానివ్వండి, పార్కులు కానివ్వండి, ఖాళీ స్థలాలు కానివ్వండి, డ్రైనేజీ వ్యవస్థ కానివ్వండి, పూర్తిగా కూడా ప్రతి ఒక్కటి ఆధునీకరిస్తూ చక్కటి మోడల్ డివిజన్ కింద ఈ నలభై రెండు డివిజన్ మీకు అభివృద్ధి జరుగుతుంది అని చెప్పి నేను తెలియపరుచుకుంటున్నాను. కార్పొరేటర్ కాకముందే ఇంత కష్టపడుతుందంటే రేపదే కార్పొరేటర్ అయ్యాక అన్ని విధాలు కూడా ఈ డివిజన్ని అభివృద్ధి మార్గంలో నడిపిస్తుందని పూర్తి నమ్మకం ఉందని చెప్పి మీ అందరికీ కూడా తెలియపరుచుకుంటున్నాను.
అంటే.